ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి చెందిన నేతల అవినీతి బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే విశాఖ భూ కుంభకోణంలో పలువురు ముఖ్యమైన తెలుగు తమ్ముళ్ల చేతివాటంపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. తాజాగా అనంతపురం జిల్లాలో ఓ కంపెనీకి సంబంధించి భూ వ్యవహారంలో టీడీపీ నేత మంత్రి Paritala Sunita చేతివాటం ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. అనంతపురం జిల్లాలో పరిశ్రమల ఏర్పాటులో భాగంగా ప్రభుత్వం కియో మోటార్స్ కంపెనీ ఏర్పాటు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ కంపెనీ కోసం ప్రభుత్వం రైతుల దగ్గర నుండి భూమిని సేకరించింది. ఇందుకోసం మొత్తం అరవై మూడు కోట్ల రూపాయలు రైతులకు చెల్లించారు. కానీ ఆ భూమిని చదును చేయడానికి మాత్రం సుమారు నూట ఎనభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. అయితే కియో కంపెనీకి కేటాయించిన భూమిలో చెట్లు లేవు, పుట్టలు లేవు, కొండలు అసలే లేవని తెలిసింది. ఇప్పటికే చదునుగా ఉండి వ్యవసాయం చేసుకుంటున్న భూమిని మళ్లీ చదును చేయడం కోసం నూట ఎనభై కోట్ల ఖర్చు పెట్టడం వెనుక మంత్రి Paritala Sunita హస్తం ఉందనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వారు ఖర్చు పెట్టిన దానిలో కేవలం పది శాతం ఇచ్చినా మేము చదును చేసేందుకు సిద్ధమంటూ ముందుకు వచ్చిన లోకల్ కాంట్రాక్టర్లను మీకు అర్హత లేదంటూ టీడీపీ ఆస్థాన కంపెనీగా పేరొందిన ఎల్ఎన్టీ కంపెనీకే నూట ఎనభై కోట్లకు కట్టబెట్టడం ఇప్పుడు అనంతపురం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.